నమస్కారం, కార్యక్రమానికి స్వాగతం. జీవితంలో ఆనందంగా ఉండడానికి డబ్బు చాలా ముఖ్యం. కానీ ఆ డబ్బే ముఖ్యమని ఆ డబ్బు కోసం అడ్డదారులు తొక్కితే ఆనందం మాట దేవుడెరుగు, పీకల్లోతు కష్టాల ఊబిలోకి కూరుకుపోవడం మాత్రం ఖాయం. ఈరోజు మన ముందుకొచ్చిన సమస్య కూడా అలాంటిదే. ఈరోజు కార్యక్రమానికి నాకు సమస్య వచ్చింది, పరిష్కారం చెప్పండి అంటూ నవ్య మన ముందుకొచ్చారు. మరి వారికి సపోర్ట్ ఇవ్వడానికి కానీ లేదంటే పరిష్కారాలు చెప్పడానికి కానీ మనతో పాటు ఉన్నారు లాయర్ వెంకటేశ్వరి గారు. నమస్తే మేడం.
నమస్తే.
అలాగే డాక్టర్ హరికుమార్ గారు, సైకాలజిస్ట్. నమస్తే.
నమస్తే.
సో నవ్యని అడుగుదాం. నవ్య, చెప్పండి, మీ సమస్య ఏంటి అసలు?
నమస్తే మేడం. నా సమస్య ఏంటంటే ఆహ్, మా ఫ్రెండ్స్ అందరూ ఎంసీఏ తర్వాత ఇలా నరేష్ యూనివర్సిటీలో జావా మీద కోచింగ్ తీసుకుండేకి హైదరాబాద్ వచ్చారు మేడం. సో, నాకు కూడా అదే ఇంట్రెస్ట్‌తో ఇంకా ఫ్యామిలీని అడిగాను. మాది మధ్య తరగతి కుటుంబం. అయినా కూడా ఫ్యామిలీని ఒప్పించుకొని మరి నేను హైదరాబాద్ వచ్చాను.
మీరు కూడా ఎంసీఏ చేశారా?
అవును మేడం. నాది కూడా అదే ఫినిష్.
ఓకే.
దాని మీద ఇంట్రెస్ట్‌తోనే నేను హైదరాబాద్ వచ్చాను. కానీ కుటుంబ సమస్యల వల్ల నాకు డబ్బు చాలా ఇబ్బందయింది. అయినా ఇంకా ఫ్రెండ్స్ అందరూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇలా వాళ్ళ లైఫ్ చూసి నాకు కూడా లగ్జరీగా ఉండాలి అలా అనిపిచ్చేది. అయినా కూడా నేను ఆహ్, డబ్బు ప్రాబ్లమ్ వల్ల ఏం చేయలేకపోయాను. ఒకరోజు ఇంకా నా దగ్గర మనీ లేకపోయినా కూడా ఫ్రెండ్స్ తీసుకెళ్ళేవాళ్ళు బయటికి. ఆహ్, స్ అప్పుడప్పుడు ఇంకా వాళ్ళ డబ్బులతోనే నేను వెళ్ళేదాన్ని. ఒకసారి మా ఫ్రెండ్ స్వాతి అనే అమ్మాయి నాకు
బయటకంటే ఎక్కడికమ్మా?
బయటికంటే పబ్స్ లైక్ అలా ఎంజాయ్
ఓకే.
ఓకే.
చేసేవాళ్ళు మేడం. ఇలా.
హ్మ్.
సో, అలా బయటికెళ్ళేదాన్ని. పార్కులంటే ఇలా ఒక లగ్జరీగా ఉండాలి అనే మైండ్ సెట్‌లో బతికాను.
వారే డబ్బులు పెట్టేవాళ్ళు.
అవును.
ఓకే. రైట్. హ్మ్.
అందరూ అమ్మాయిలే కదా?
ఆ! అమ్మాయిలే. అలా జరిగే టైంలో ఒకసారి మా నాకు ఇంత ప్రాబ్లమ్ ఉందని మా ఫ్రెండ్ ఒకసారి నాకు కాల్ చేసింది. నీకు మనీ ప్రాబ్లమ్ ఉంది కదా! ఇలా ఒక ఆంటీ ఇలా పంపిస్తుంది. నీకు రెండు రోజులు వారంలో లేదు అనుకుంటే ఇలా కస్టమర్స్ దగ్గరికెళ్ళి నీకు ఇరవై వేలు దాకా వస్తాది అని అలా చెప్పింది.
ఎక్కడ ఫ్రెండ్ ఆ అమ్మాయి? కాల్ చేసి చెప్పిన అమ్మాయి?
ఆహ్, అక్కడే మేడం.
అక్కడ పరిచయం అయిన అమ్మాయే.
హ్మ్. అక్కడే పరిచయమైనాను.
ఆ అమ్మాయి కూడా అలా వెళ్తూ ఉంది.
హాస్టల్ హాస్టల్‌లో రూమ్‌మేట్ తను.
డబ్బు కోసము డబ్బు కోసము వేరే వేరే చోటికి వెళ్ళి, ఆంటీ పంపించిన చోటికి వెళ్ళి స్పెండ్ చేసి వస్తుంది.
ఆ!
మనీ వస్తుంది దానికి.
అవును సార్.
మిమ్మల్ని కూడా దాని వైపు మోటివేట్ చేసింది.
అవును సార్.
ఓకే అమ్మా.
అలా నేను ఫస్ట్ నేను కాదని చెప్పాను మేడం.
హ్మ్.
అయినా ఇంకా ఆ మనీ ప్రాబ్లమ్ వల్ల తను మళ్ళీ ఆలోచించాను. వాళ్ళ లైఫ్ చూసి దానికి అడిక్ట్ అయ్యాను. ఇలా చేస్తే ఇలా డబ్బులు వస్తుంది అని. అలా దానికే అడిక్ట్ అయ్యాను. సో, ఇంకా దాని వైపు వాళ్ళ మైండ్‌సెట్ అలా వెళ్ళిపోయింది మేడం.
హ్మ్.
సో, తను ఈసారి కాల్ చేసి అడిగింది. ఇలా చేస్తావా అని. సో, ఇంట్రెస్ట్ చూపించాను దాని మీదే.
హ్మ్.
సో, ఇంకా వెళ్ళిపోయాను.
హ్మ్.
అలా. ఈసారి ఆంటీ దగ్గరికెళ్ళి తను పంపించింది.
హ్మ్.
అలా ఒక సిక్స్ మంత్స్ వరకు జరిగిపోయింది. లగ్జరీ లైఫ్ చూసాను. అంతా అయిపోయింది.
హ్మ్. టీవీలో ఇన్ని వార్తలు ఇవన్నీ వింటున్నాము, చూస్తున్నాము. భయం అనిపించలేదే ఇలాంటి పని చేయడానికి తప్పని గాని?
మేడం దానికి అడిక్ట్ అయినప్పుడు ఆహ్, నా వల్ల అవ్వలేదు మేడం. ఇంకా ఇంట్లో సమస్యల వల్ల
నేను కూడా
నేను
ఏముంది,
విన్నానమ్మా.
కాదనుకోను.
ఎంసీఏ చదువుకున్నావు, ఇంకొన్ని రోజులు కష్టపడితే మంచి ఉద్యోగం ఉంటుంది. హ్మ్. ఏదో ఒక చిన్న చితక జాబ్ చేసుకునైనా బాగానే గడపొచ్చు. ఫ్రెండ్స్ ఒకళ్ళే ఇలా మోటివేట్ చేసేసారా? అంటే వాళ్ళ డబ్బులు లగ్జరీ చూస్తే కావాలనిపించింది ఏ తప్పు చేసైనా?
ఎస్,
ఓకే.
అంటే మనీ ప్రాబ్లమ్ వల్ల దానికి అడిక్ట్ అవుతారు సార్ ఆల్రెడీ. ఇంకా ఫ్యామిలీ నుండి అలాంటిది ఏమి ఉండదు. ఆహ్, ఇన్‌కమ్ వచ్చేకి.
ఇప్పుడు ఏంటి సమస్య
కంటిన్యూ చేయి.
అల్ అలానే ఇంకా నాకు సిక్స్ మంత్స్ అది ఇలా అయిపోయింది మేడం.
ఏమొచ్చింది ఇంతకి? హ్మ్.
తర్వాత జాబ్ వచ్చింది. ఇంకా అలాంటి పిచ్చి పనులన్నీ మానేశాను మేడం.
హ్మ్.
ఇంకా వాటి వైపు కూడా నేను చూడలేదు. వాళ్ళతో నేను కాంటాక్ట్‌లో లేను. ఇంకా జాబ్ వచ్చిన తర్వాత ఆహ్, ఒక వన్ ఇయర్‌కి మ్యారేజ్ అయిపోయింది మేడం.
హ్మ్.
మ్యారేజ్ అయిపోయిన నా హస్బెండ్ పేరు రాజీవ్.
హ్మ్.
తను చాలా మంచివాడు మేడం. నాకైతే ఎలాంటి కష్టం రాకోకుండా చూసుకున్నాడు.
హ్మ్.
అలాంటి టైంలో తను ఫస్ట్ బెంగుళూరులో వర్క్ చేసేవాడు. సో, మేము కూడా అక్కడే ఉండేవాళ్ళం.
హ్మ్.
అక్కడి నుంచి తను కంపెనీ చేంజ్ అవ్వడం వల్ల హైదరాబాద్ వచ్చాడు.
హ్మ్.
ఇక్కడికొచ్చిన తర్వాత తన కొలీగ్ ఆహ్, ఉంటారు కదా మేడం. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఒకరోజు ఇన్వైట్ చేశాడు ఇంటికి. ఇన్వైట్ చేశారని నేను బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి బిర్యానీ అన్నీ చేశాను వాళ్ళ కోసం.
హ్మ్.
కానీ తీరా అక్కడికి వచ్చి చూస్తే అక్కడికొచ్చింది ఓల్డ్ డేస్‌లో నాకు పరిచయమైన
హ్మ్.
మహేష్ అనే అతను.
హుహు.
తను ఒక కస్టమర్ మేడం నాకు.
ఓకే.
సో, తను చాలా నాతో మాట్లాడాలి, మాట్లాడాలని ట్రై చేశాడు ఇంట్లో ఉన్నంత సేపు.
హుహు.
నేను నా హస్బెండ్ వ ఉన్నాడు కదా అని నేను తప్పుకొని మాట్లాడుకోకుండా ఉండేదాన్ని.
హ్మ్.
అయినా తను వాళ్ళ వైఫ్, వాళ్ళ వైఫ్ పేరు స్వప్న మేడం.
హ్మ్.
తను బాగా మాట్లాడింది. ఆహ్, కాసేపైనా.
హ్మ్.
బాగా మాట్లాడింది. ఇలా నంబర్ ఇవ్వమని అడిగింది.
హుహు.
సరే అని తనకి నంబర్ ఇచ్చాను.
ఓకే.
తన దగ్గర నుంచి ఎలా తీసుకున్నారో నాకు తెల్ తెలీదు. ఇంకా వైఫ్ కాబట్టి తీసుకున్నారు. సో, దాని తర్వాత నాకు మెసేజ్ చేయడం స్టార్ట్ చేశారు మేడం.
హ్మ్.
ఇంకా నా హస్బెండ్ టైమింగ్స్ అన్నీ తనకు తెలుసు కాబట్టి, తను లేనప్పుడు మీ ఇంటికొస్తా అనడం, నాకెక్కువ కాల్స్ చేసి ఇలా చాలా టార్చర్ పెట్టేవాడు మేడం. నాకు చేయొద్దు, నేను అలాంటివన్నీ మానేసినా అన్నా కూడా వినట్లేదు.
హ్మ్.
ఆహ్,
అతను మిమ్మల్ని మీ భర్తకి చెప్తానని బెదిరిస్తున్నాడు కదా! మీరు అతని భార్యకి చెప్తే అతనికి భయం లేదా?
మేడం ఈ డేస్‌లో భార్యకి చెప్తే బ ఇలా ఉంటుంది అని అనుకోవట్లేదు మేడం నేను.
అనుకోవట్లేదు మీరు. హ్మ్. మగాడు తప్పు చేసినా పర్లేదు ఏం అనర్లే అన్న ఉద్దేశం మీకు కూడా.
తను ఒక అవును మేడం.
హ్మ్.
మా హస్బెండ్‌కి చెప్దామంటే ఎక్కడ తను నాకు దూరం అవుతాడో అని న చాలా భయమేసింది.
హ్మ్.
సో, అక్కడ చెప్పుకోలేకపోయాను. ఎవరికి చెప్పుకోవాలా? ఎక్కడ న్యాయం జరుగుతదా? అనే టైంలో మీ ప్రో మీది ప్రోగ్రామ్ చూసి ఇక్కడికొచ్చాను మేడం.
ఓకే.
మేడం ఈ విషయం అయితే మా హస్బెండ్‌కి తెలీదు మేడం.
హ్మ్.
ప్లీజ్ తనకు తెలియకోకుండా అయితే నాకు స్వా సాల్వ్ చేయాలి మీరే.
ఓకే. తెలియకుండా సొల్యూషన్ కావాలి అని కోరుకుంటున్నారు.
అవును మేడం.
ఓకే. తెలిస్తే మీ హస్బెండ్ ఎలా రియాక్ట్ అవుతాడని మీరు అనుకుంటున్నారు?
మేడం అది తనైతే చాలా మంచివాడు మేడం. ఈ రిలేషన్‌లో చూసినంత వరకు నన్ను చాలా మంచిగా చూసుకున్నాడు.
హ్మ్.
తనకి చెప్తే ఏమవుతుందా అనే భయంలోనే ఉన్నా నేను. మళ్ళీ తను యాక్సెప్ట్ చేస్తాడా? లేకుంటే అదంతా నాకు తెలీదు. కానీ తను దూరం అయితే మాత్రం నేను బతకలేను మేడం.
హ్మ్. సరే. అయితే మహేష్ మీరు చెప్పిందంతా విన్నాము. ఇప్పుడు మహేష్ అసలు ఎందుకు అంత సాడిస్టిక్‌గా బిహేవ్ చేస్తున్నారు? ఇద్దరు చదువుకున్న వాళ్ళే. మంచి ఉద్యోగంలో ఉన్నాడు అతను. మీరు కూడా ఉద్యోగం ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారా? మానేసారా?
ఆహ్, మానేసాను మేడం. పాప పుట్టిన తర్వాత మానేసాను.
మానేసారు. హ్మ్. తనకి ఇద్దరు చదువుకున్న వాళ్ళే. కానీ అతను ఈ విధంగా మిమ్మల్ని వేధిస్తున్నాడు కాబట్టి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.